శ్రీ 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 పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి జై. అందరికీ నమస్తే అండి. బ్రహ్మంగారి జీవిత చరిత్ర కొంతవరకు తెలుసుకున్నాం కదండి. ఈరోజు 4వ ఎపిసోడ్లో మిగతా చరిత్రని తెలుసుకుందాం. ఇది ఇలా ఉండగా బ్రహ్మాండపురము అను పట్టణములో పరిపూర్ణయాచార్యులు ప్రకృతాంబ అను దంపతులు ఉండేవారు. వారు ఎంతో అన్యోన్యంగా ఉంటూ అతిథి అభ్యాగతులను ఆదరిస్తూ కులాచారమును శ్రద్ధగా పాటిస్తూ భక్తి మార్గతత్పరులై భగవంతుని ఆరాధిస్తూ చక్కని గృహస్థ జీవితాన్ని గడుపుచుండిరి. వారికి జీవితంలో ఒకే ఒక కొరత ఉండెను. అది ఏమిటంటే వారికి సంతానము లేదు. అయితే నిరంతరం పుణ్యకార్యములలో నిమగ్నుడై ఉండటం వలన వేద జ్ఞానమును తెలిసినవాడు అగుట చేత పరిపూర్ణయాచార్యులు ఈ విషయమై ఎప్పుడూ ఆవేదన చెందలేదు. ప్రకృతాంబ కూడా మొదట్లో ఆవేదన పడనప్పటికీ వయస్సు మీద పడుచున్న కొద్దీ ఆమెకు స్త్రీ సహజమైన సంతానాపేక్ష కలిగెను. కోరిక కలుగకుండా ఉండవలనే గాని కలిగిన తర్వాత ఆ కోరిక తీరునంత వరకు మనస్సు నిలవదు కదా. ప్రకృతాంబకు కూడా సంతానం కావాలనే కోరిక రోజురోజుకి తీవ్రమై ఆవేదనగా పరిణయమించెను. ఆ ఆవేదనలో ఆమె ఒకనాడు తన భర్త విశ్రాంతిగా ఉన్న సమయంలో ఆయన కాళ్లను ఒత్తుతూ, స్వామి, నేను మీకు ఒక విషయాన్ని చెప్పదలిచాను. ఈ మధ్య నాకు తల్లిని కావాలనడి ఆశ, పిల్లల ఆటపాటలతో ఆనందించవలనని కోరిక ప్రబలమై నన్ను అశాంతికి గురి చేస్తున్నవి. పుత్రుని పొందవలనన్న కోరిక స్త్రీకి తగదని కాదు కదా. పైగా అపుత్రైష్య గతిర్నాస్తి అని ధర్మశాస్త్రములు చెప్పుచున్నవి కదా. పుత్రుడు పున్నామ నరకం నుండి కాపాడడానికి శాస్త్రవచనం. ఏ పూర్వజన్మ కర్మ వల్లనో మనము సంతానము లేనివారైతిమి. స్వామి, కాశీకి వెళ్ళి ఆది దంపతులైన అన్నపూర్ణ విశ్వేశ్వరులను ఆరాధించినట్లయినా మనకు పుత్ర సంతానము కలుగుతుందని నాకు అనిపిస్తోంది. ఇది నా అభిప్రాయము మాత్రమే కాదు, తరువాత తమరి దయ అని తన మనసును విప్పి చెప్పినది.
భార్య మాటలను ఆమె ఆవేదనను గుర్తించిన పరిపూర్ణయాచార్యులు, దేవి, ముందెన్నడూ లేని విధముగా సంతానమందు నీకు కోరిక కలుగుట, అది తీవ్రమై ఆ విషయము నాకు చెప్పుట అనునది కేవలం విధి ప్రేరణగా నాకు తోచుచున్నది. నేను నీ మాటను కాదనలేను. కావున మనం కాశీకి వెళ్ళి ఆ ఆది దంపతులను సేవించుకుందాము అని తన అంగీకారాన్ని తెలిపాడు. ఆ దంపతులు ఒక శుభముహూర్తాన కాశీయాత్రకు బయలుదేరారు. దారిలో గల పుణ్యతీర్థములన్నింటిలోనూ స్నానం చేస్తూ పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ కొన్ని రోజులకు కాశీ చేరారు. పావనమైన గంగానదిలో స్నానం చేసి విశ్వేశ్వరుణ్ణి, అన్నపూర్ణాదేవిని కన్నులారా దర్శించి భక్తి శ్రద్ధలతో వారిని అర్పించారు. తమకు పుత్ర సంతానాన్ని ప్రసాదించమని వేడుకొన్నారు. కాశీలోనే ఉంటూ ఆ పట్టణములోని వివిధ ఘట్టములలో స్నానాలు చేస్తూ వివిధ ఆలయాలను దర్శించుకుంటూ కాలం గడుపుచున్నారు. ఒకనాడు రాత్రి విశ్వేశ్వరుడు ప్రకృతాంబకు కలలో కనిపించెను. ఓ సాధ్వి, నీ భక్తికి మెచ్చితిని, నీకు పుత్ర సంతానము కలుగుచున్నది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే నీ గర్భమున జన్మించుచున్నాడు. కానీ నీకు పుత్రోదయమైన వెంటనే నీ భర్త నా సాయుజ్యమును పొందును, అనగా మరణించును అని పలికి అంతరార్థమాయెను. ఇదండి ఈనాటి బ్రహ్మంగారి జీవిత చరిత్ర. రేపటి ఎపిసోడ్లోని ప్రకృతాంబకు వెంటనే మెలకువ కలిగెను అనే దగ్గర నుంచి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ లైక్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.